VEMULAWADA శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఈవో డి కృష్ణప్రసాద్ గురువారం ఆలయ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటన చేసి మహాశివరాత్రి జాతర ఏర్పాట్లను పరిశీలించారు. మార్చి ఏడు నుంచి తొమ్మిదో తేదీ వరకు మూడు రోజుల పాటు జరిగే మహాశివరాత్రి జాతరను వైభవోపేతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. జాతరకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వారి సౌకర్యార్థం మంచినీటి వ్యవస్థ, క్యూలైన్లు, ప్రసాదాల వితరణ, పారిశుధ్యం, పార్కింగ్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా జాతర సమీపిస్తున్నందున ఏర్పాట్లన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు సూచనలు చేశారు. వీరి వెంట ఆలమయ్య రాజేష్, డిఈ రఘునందన్ మరియు ఎడ్ల శివ ఉన్నారు.